నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల ఇన్ఫినిటీ స్టూడియో నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించనున్న మిస్ నెల్లూరు రెండు వేల ఇరవై ఐదు ఆడిషన్స్ కార్యక్రమానికి బ్రోచర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు నందు గల సితారా హోటల్ నందు ఆడిషన్స్ నిర్వహిస్తున్నారని, మార్చి రెండవ తేదీ గ్రాండ్ ఫినాలే అనిల్ గార్డెన్స్ లో నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. కావున నెల్లూరు యువతులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చారు. మహానగరాలకి పరిమితమైనటువంటి కార్యక్రమం వరుసగా నెల్లూరులో నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఇందులో గెలుపొందిన వారు సినిమాలో నటిస్తున్నారని చాలా గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సునీల్ రెడ్డి, పవన్, సుప్రియ, మహాలక్ష్మి, శర్వాణి, రమ్య, దోర్నాల హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు కళలకు పుట్టినిల్లు. ఆ జర్నీలోనే మేము ఇరవై ఐదు కళా సంఘాలు ఏర్పాటు చేయటం, అక్కడి నుంచి ఈరోజు నెల్లూరులో ఇరవై సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. దాన్ని సపోర్ట్ చేయటం, దాంతోపాటు సినిమా ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళే హీరోయిన్గా ఉండాలి, తెలుగు వాళ్ళే ఉండాలి. మన నెల్లూరులో అందమైన అమ్మాయిలు కొదవలేదు, నెల్లూరు నెరజానలు అంటారు. ఆ ఉద్దేశంతో ఎక్కడో సిటీలో జరిగే ప్రోగ్రామ్స్ని నెల్లూరులో చేయాలనే ఉద్దేశంతో మేము two thousand twenty twenty start అయ్యాము. మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు ప్రోగ్రామ్ చేశాం. దాంట్లో విన్నర్స్ సుప్రియ గారు, మహా గారు, వారు విన్నర్స్ కూడా అయ్యారు. దాంతోపాటు మాకు ఏ కార్యక్రమం జరిగినా కూడా శ్రీదేవి మేడం గారు, విఎల్సి ట్రైనింగ్ సెంటర్ వారు ఎప్పుడు కూడా బాగా సపోర్ట్ చేస్తుంటారు. అలాగే సినీ హీరోయిన్ శార్వాణి గారు, అలాగే మనకు ఏ కార్యక్రమం జరిగిన హరిబాబు గారు, పవన్ పవన్ రమ్య గారు, వీళ్ళందరూ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఎందుకు చేస్తున్నామంటే, మన సమాజంలో మనం ఎక్కడో బాంబేలో చూసుకుంటున్నామే కానీ మన అమ్మాయిలు ఎందుకు విన్నర్స్ కాకూడదు, ఎందుకు మిస్సెస్ కాకూడదు, మిస్ కాకూడదు చేస్తుంటే ఈ కార్యక్రమం చేయటం. దీంట్లో కొంతమంది సినిమా ఇండస్ట్రీ కూడా వెళ్ళారు, సినిమాలు నటిస్తారు. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేయాలని చెప్పేసి బ్లూ బ్లూస్ అండ్ బ్లూ అధినేత సునీల్ గారిని పిలవడం జరిగింది. వారిని ఈ మిస్ నెల్లూరు ప్రోగ్రామ్ని టేకప్ చేయండి, లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి సక్సెస్ చేశాము అని చెప్పడం జరిగింది. వారు కూడా ఆ బ్లూస్ అండ్ బ్లూ ఈవెంట్ ద్వారా ఈ ప్రోగ్రామ్ టేకప్ జరిగింది. ఈరోజు రేపు నైన్త్ అక్కడ సితారా రెస్టారెంట్లో ఆడిషన్ జరుగుతాయి. ఆ తర్వాత అక్కడి నుంచి గ్రాండ్ ఫినాలే వచ్చి అనిల్ గార్డెన్లో మార్చి రెండవ తేదీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ జరుగుతుంది. ఇదివరకు ఫిఫ్టీ మెంబర్స్ కూడా అమ్మాయిలు వచ్చారు. కాబట్టి మేము చేసే కార్యక్రమాలు అంటే మీరు మీ అమ్మాయిలందరినీ కూడా గుర్తింపు తెచ్చారు. ఈరోజు మేము సెలెక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా సెలబ్రిటీ అయ్యారు. ప్రతి ఒక్కరు గెస్ట్ వెళ్ళటం కానీ, పెద్ద మలబార్ గోల్డ్ షాప్, అనేక షాపులు కూడా వాళ్ళు గెస్ట్ వెళ్ళారు. కాబట్టి ఈ మేము చేసే కార్యక్రమాలు కూడా ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించండి. ఎప్పుడు కూడా అమ్మాయిలు ఇంట్లోనే ఉండాలా, మీరు బయటకు పోతారు కాకుండా వాళ్ళకు ఒక మెచ్యూరిటీ, ఒక సమాజం తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించి ఈ ప్రోగ్రాన్ని, మిస్ నెల్లూరుని టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ success చేయాలని కోరుకుంటాను. సునీల్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి. దీంట్లో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి తెలుసుకుంటూ మా ఇరవై కళాశాల కూడా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమం సపోర్ట్ చేస్తుంది తెలుసు. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
Start. First of all, thank you so much Krishna Reddy sir, ఇలాంటి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు, నా మీద ట్రస్ట్ పెట్టి. So Sunil, మిస్ నెల్లూరు two thousand twenty five చేయని చెప్పి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much Krishna Reddy గారు. అలాగే మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలండి, పిలిచిన వెంటనే మీరు వచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. యాజ్ వెల్ మనకు విఎల్సిసి శ్రీదేవి మేడం గారు, ఆ త- ఆ తర్వాత మన మిస్ శ్రీమతి నెల్లూరు విన్నర్స్ శర్వాణి, ఆ తర్వాత నాకు ఇలా సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ గా ఉండి నిలబడి చేస్తున్నందుకు ఇన్ఫినిటీ పవన్ గారికి, రమ్య గారి, థ్రెడ్స్ అండ్ not గారికి చాలా thank you so much అండి. అలాగే నాకు నా ప్రతి ఆ, ప్రతి పాదంలో నాకు సపోర్ట్ ఉండి నువ్వు ఇలా కాదు ఇలా అని చెప్తున్న హరిబాబు సార్కి thank you so much sir. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే నా టీమ్మేట్ శ్రీజ కూడా thank you so much. ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్ కి పరిమితమైన మిస్ నెల్లూరు, like miss Andhra, miss Hyderabad, miss Vizag, miss Chennai, miss Mumbai ఇలా కాకుండా సార్ ఒక కొత్త ధోరణిలో ఆలోచించి మన నెల్లూరులో కూడా ఏం తక్కువ లేదు అని చెప్పి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చారు. అలాంటి సపోర్ట్ తో నేను ఈవెంట్ చేయగలుగుతున్నాను. నెల్లూరు అమ్మాయిలందరూ ఈ ఆపర్చునిటీని మిస్ కాకుండా యూటిలైజ్ చేసుకొని మీ డ్రీమ్స్ ని మీరు ఒకవేళ మోడలింగ్కి వెళ్ళాలనుకుంటే ఇట్లాంటి ప్లాట్ఫామ్ ని యూటిలైజ్ చేసుకొని మీ ఫ్యూచర్ లో మంచి పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నైన్త్ ఆడిషన్ సితారా హోటల్స్ లో జరుగుతుంది. ఫిబ్రవరి ఆ, మార్చ్ సెకండ్ గ్రాండ్ ఫినాలే అనిల్ గార్డెన్స్ లో జరుగుతాయి. మీరందరూ వచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Good morning all, good morning dignitaries. నా పేరు మహాలక్ష్మి, second runner of Shrimati Nellore twenty twenty four. అసలు మహాలక్ష్మి అంటే ఇప్పుడు అందరికీ తెలుసు. రీజన్ ఏంటి అంటే ఆ, నేను మిస్సెస్ నెల్లూరులో పార్టిసిపేట్ చేయడం, శ్రీమతి నెల్లూరులో పార్టిసిపేట్ చేయడం వల్ల మహాలక్ష్మి అంటే అందరికీ ఇప్పుడు తెలిసిపోయింది అనమాట. అంటే సోషలైజ్ అయ్యాం మేము.
ఆ, ఇలాంటి కళలని ప్రోత్సహిస్తున్న అమరావతి కృష్ణారెడ్డి గారి కృషిని ప్రశ కృషి ప్రశంసనీయం. అంటే ఆ, చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా రావాలని కోరుకుంటూ ఆ, కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ సునీల్ రెడ్డి గారు ఆ, హీరోగా యాక్ట్ చేస్తూ బిజీ షెడ్యూల్లో కూడా మళ్ళీ twenty twenty five Miss Miss twenty twenty five చేయాలి అని చెప్పి చాలా ఆ, డిసెంబర్ నుంచి చాలా బాగా ఆర్గనైజ్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ మిస్ నెల్లూరు కంటే కూడా ఈసారి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఆ ప్రిపరేషన్స్ కానీ ప్రమోషన్స్ కానీ చూస్తుంటే అర్థమవుతుంది. సో నెల్లూరులో ఉండే అందరు అమ్మాయిలు కూడా వాళ్ళ టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఫెబ్ నైన్త్ ఆడిషన్స్ కి సితారా ఆ, సితారా గ్రాండ్ లో వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళ టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ నేను జూనియర్ చాంబర్ ఇంటర్నేషనల్ అనే organisation, local organisation, ladies organisation కి ప్రెసిడెంట్. సో మా టీం కూడా బ్లాసమ్ బ్లూ ఈవెంట్స్ ని సపోర్ట్ చేస్తున్నాము. సో మా మెంబర్స్ అందరు కూడా వస్తారు. అందరూ నెల్లూరియన్స్ అందరూ వచ్చి ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you so much, everyone.
అందరికీ నమస్కారం. నేను Missus Nellore twenty twenty four సుప్రియాని. ఈరోజు మేమందరం కూడా ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాం. అదే మిస్ నెల్లూరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ త్వరలో కండక్ట్ చేయబోతున్నారు. మన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో అండ్ బ్లోసమ్ బ్లూ ఈవెంట్స్ అధినేత సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా గ్రాండ్ గా ఈ ఈవెంట్ జరగబోతుంది. సో మన అందరికీ తెలుసు, ఎక్కడో మనకి హైదరాబాద్ లో, బెంగళూరులో ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేస్తే చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ నెల్లూరులో ఎందుకు తీసుకురాకూడదు? నెల్లూరు అమ్మాయిలకి ఏం తక్కువ? నెల్లూరు వాళ్ళు, నెల్లూరు అమ్మాయిలు దేనిలో అయినా కూడా ముందుంటారు అని చెప్పి ఈ రోజు ఇలాంటి మిస్ నెల్లూరు కావచ్చు, మిస్సెస్ నెల్లూరు కావచ్చు అండ్ సత్యభామ, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా నెల్లూరు వరకు వచ్చి మేమందరం పార్టిసిపేట్ చేసే పార్టిసిపేట్ అయ్యేలా చేశారు. Thank you so much, sir. And ఈ రోజు మా అందరికీ కూడా ఇంత గుర్తింపు వచ్చిందన్నా కూడా కృష్ణారెడ్డి గారు. డెఫినెట్లీ మేము ఎక్కడికైనా కూడా ఒక సెలబ్రిటీస్ కి వెళ్తున్నాం. ఇది వరకు మేము అందరికీ కొంతమందికే తెలుసు. బట్ ఈ రోజు ఫలానా మిస్ నెల్ మిస్సెస్ నెల్లూరు సుప్రియ, మిస్సెస్ నెల్లూరు మహా అంటే చాలా గ్రేట్ గా ఉంది మాకు వినడానికి కూడా. సో నెల్లూరు నెరజానలందరూ కూడా ఎవరైతే ఇంత మంచి ప్లాట్ఫామ్ యూజ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఫిబ్రవరి నైన్త్ హోటల్ సితారాలో జరిగే ఆడిషన్స్ కి తప్పకుండా వచ్చి మీ మీ టాలెంట్స్ ని నిరూపించుకొని మీరు ఇంకా కూడా ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాను. And all the best, everyone, and all the best, Sunil గారు. మీరు చేసే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు కూడా సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు ఇన్ని ప్రోగ్రామ్స్ మేము జరిపించుకున్నా, ఇన్ని ప్రోగ్రామ్స్ కి వెళ్తున్నా, ఇంత బాగా మా అందరినీ కూడా ప్రజెంట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా వన్స్ అగైన్ నా తరపు నుంచి thank you so much అండి.
మహాగారు.